మీ అందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయి పదకొండు సంవత్సరాలైంది. ఆయన ఒక పేద కుటుంబం నుంచి వచ్చాడు. వాళ్ళ తల్లి, నరేంద్ర మోడీ గారి తల్లి ఇంటింట్లో వెళ్ళి పని మనిషిగా పనిచేసి ఆ వచ్చిన డబ్బుతోటి ఆయన చదివించింది. నరేంద్ర మోడీ గారి తండ్రి రైల్వే స్టేషన్లో క్యాంటీన్లో టీ అమ్మి దాని ద్వారా కొడుకులను పెంచాడు. అటువంటి పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. మన దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి, బీసీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఆ రకంగా ఆయన పేదల కష్టాలు తెలుసు. ఆయన ఇరవై నాలుగు సంవత్సరాలైంది ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా ఉండి ఏ ఒక్క రోజు కూడా ఆదివారం కానీ శనివారం కానీ పండుగ రోజు కానీ ఏ ఒక్క రోజు కూడా సెలవు తీసుకోడు. ఆయన ప్రతిరోజు ఆయన ఆఫీస్కి వెళ్తాడు ప్రధానమంత్రిగా ముఖ్యమంత్రిగా. మనకు మొన్నటిదాకా ముఖ్యమంత్రి ఉండే, మీకు తెలుసు కదా. ఆయన ఎన్నడూ కూడా ఆఫీస్కి రాకపోయేది, ఎప్పుడు చూస్తే ఫామ్ హౌస్లు ఉండేది. ఎవరైనా ఎవరు కే కేసీఆర్ ఎన్నడూ ముఖ్యమంత్రిగా ఆఫీస్కి వచ్చేవాడు కాదు, ఒక్కరోజు కూడా. మరి అదే సమయంలో మన ప్రధానమంత్రి ఏ ఒక్కరోజు కూడా ఆఫీస్కు రాకుండా ఉండేవాడు కాదు, ఒక్కరోజు కూడా సెలవు తీసుకోలేదు. ఆ రకంగా ఆయన ఆరోగ్యం, ఎందుకంటే మనందరి యొక్క ఆశీస్సులు, భగవంతుడి యొక్క ఆశీస్సుల కారణంగా మంచి ఆరోగ్యంతో నరేంద్ర మోడీ గారికి జ్వరం రాదు, నరేంద్ర మోడీ గారు తలనొప్పి లేదు, నరేంద్ర మోడీ గారు అలసిపోరు, నరేంద్ర మోడీ గారు ఫామ్ హౌస్ లేదు, నరేంద్ర మోడీ గారు సొంత ఇల్లు లేదు, నరేంద్ర మోడీ గారు సొంత కారు లేదు. ఆయన ఇన్ని సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నా, ఇన్ని సంవత్సరాలుగా ప్రధానమంత్రి ఉన్నా ఆయనకు చిన్న ఇల్లు లేదు, సొంత ఇల్లు, చిన్న కారు లేదు. ప్రజలే ఆయన కుటుంబ సభ్యులు, ఈ ఇల్లు భారతదేశమే ఆయన ఇల్లు. ఆ రకంగా అద్భుతంగా నరేంద్ర మోడీ గారు దేశానికి సేవ చేస్తున్నారు. ఎందుకు చెప్తానంటే మీరు బతుకమ్మలు ఆడుతున్నప్పుడు, అమ్మవారిని పూజిస్తున్నప్పుడు మీ గురించి కూడా అమ్మవారిని అడగండి. మీతో పాటు నరేంద్ర మోడీ గారు కూడా బాగుండాలి, మంచి పరిపాలన చేయాలి, పేదవాళ్ళకి ఇంత సేవ చేయాలని చెప్పి మీరందరూ అమ్మవారిని పూజించాలని మాత్రమే నేను కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు బాగుండాలి, అమ్మవారి ఆశీస్సులతోటి మీ జీవితాలలో వెలుగు రావాలి, మీ కుటుంబంలో ఏమైనా సమస్యలుంటే ఆ సమస్యలు పరిష్కారం కావాలి, మీరు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తూ ఇంత పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి మా అక్కలు, చెల్లెళ్ళు, మాతృమూర్తులు అందరికీ కూడా పేరు పేరున మహిళా శక్తికి హృదయపూర్వకమైనటువంటి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ హక్కుల కోసం, మీ సమస్యల కోసం, మీకు ఇచ్చినటువంటి హామీల అమలు కోసం ఖచ్చితంగా కలిసికట్టుగా మనం రానున్న రోజుల్లో మరి మనందరినీ ఐకమత్యంగా ఉంచాలని అమ్మవారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.